Hello hi everyone, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. స్నానం చేసిన తర్వాత చాలామంది ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పులు ఏంటో మనం ఈరోజు తెలుసుకొని కరెక్ట్ చేసుకుందాము. ఎందుకంటేనండి, ఇలాంటి తప్పులు చేయడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా పెరిగిపోతుంది. అందువల్ల ఇంట్లో గొడవలు రావడము, అలాగే ఆర్థిక సంబంధమైన సమస్యలు రావడము, ఇలాంటివి చికాకులన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. అందువల్ల మనం ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడదాము. ముందుగా స్నానం చేసిన తర్వాత బకెట్ను పూర్తిగా ఖాళీ చేయకూడదండి. ఇప్పుడు మనం స్నానం చేస్తాము, బకెట్లో నీళ్ళన్నీ పారబోస్తాము, అంతవరకు బాగానే ఉంది. కానీ మళ్ళీ మనం ఫ్రెష్ వాటర్ని బకెట్లో నింపి ఉంచాలి. దానిలో నిండుగా కానీ లేకపోతే కొంతమీరైనా సరే నీటిని నింపి ఉంచాలి. అలా కుదరదు అనుకున్నట్లయితే ఆ ఖాళీ బకెట్ని బోర్లించి పెట్టాలి. ఇక స్నానం చేశాక నీళ్లు మిగిలితే వాటినైతే పడబోయాలి, కానీ వాటిని మనం కాళ్ళపై పోసుకోవడం కానీ ఆ నీళ్లతో మరొకరు స్నానం చేయడం కానీ చేయకూడదండి. అలాగే స్నానాల గది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అంతేకాని అయిపోయిన సబ్బు బిళ్ళలు, షాంపూ ప్యాకెట్లు లాంటి వాటినన్నింటినీ కూడా బాత్రూంలో పెట్టి ఉంచకూడదు. ఆ విధంగా వదిలేయకూడదు. ఎప్పటికప్పుడు బాత్రూమ్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. స్నానం చేసిన తర్వాత జుట్టు కట్ చేసుకోవడం కానీ గోళ్ళు కట్ చేసుకోవడం లాంటివి కానీ చేయకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత మాత్రమే భోజనం అనేది చేయాలండి. ఆ విధంగా మాకు కుదరటం లేదు, లేట్ అయిపోతుంది అని అనుకున్న వాళ్ళైతే భోజనం చేయగానే స్నానం చేయకుండా ఆహారం తిన్న తర్వాత 40 నిమిషాలు దాటిన తర్వాత స్నానం అనేది చేయాలి. అలాగే తల స్నానం చేసినట్లయితే తల ఆరబెట్టుకున్నాకే కుంకుమ అనేది ధరించి మనం పూజ అనేది చేయాలి. అలాగే తడి తల ఉన్నప్పుడు మనం భోజనం అనేది చేయకూడదు. తల ఆరబెట్టుకొని భోజనం చేయాలి. విన్నారు కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.